ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయ్ ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. CREDAI Vijayawada property show.
బంగ్లాదేశ్కు భారత్ను బెదిరించే సత్తా ఉందా? అంత దమ్ముందా? ఆ దేశానికి అంత సీన్ లేదు. వెనక నుంచి ఎవరో నడిపిస్తే నడిచే ఆ దేశానికి భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. అది ఎంతవరకు? భారత్ చప్పుడు చేయనంత వరకు. ఒకసారి ఇండియా తిరగబడితే, కోపంతో కన్నెర్ర చేస్తే ప్రపంచపటంలో బంగ్లాదేశ్ కనిపించకపోవటానికి ముందు రెండు ముక్కలైపోతోంది. మన చికెన్ నెక్ను వాళ్ళు టార్గెట్ చేసే సాహసం చేస్తే బంగ్లా మ్యాప్ రెండు ముక్కలవటం ఖాయం. ఎస్, తాజాగా అస్సాం సీఎం బిశ్వంత్ శర్మ కూడా ఇదే మాట చెప్పారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత పరిస్థితులు దారుణంగా మారాయి. ముఖ్యంగా హిందూ మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడులు, ఢాకాలో ఒక హిందూ వ్యక్తిని అతివాదులు దారుణంగా హత్య చేసిన తీరు భారత్ను ఆగ్రహానికి గురిచేసింది. త్రిపుర నుంచి అస్సాం వరకు సరిహద్దు రాష్ట్రాల్లో నిరసనలు మిన్నట్టాయి. ఇదే సమయంలో బంగ్లాదేశ్లోని కొన్ని శక్తులు భారత్ను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం కూడా మొదలుపెట్టాయి. దీని మీదే హిమంత బిశ్వశర్మ తనదైన శైలిలో బంగ్లాకు వార్నింగ్ ఇచ్చారు. భారత్ సిలిగురి కారిడార్ గురించి మాట్లాడేవారు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బంగ్లాదేశ్ కూడా రెండు చికెన్ నెక్ పాయింట్స్ ఉన్నాయి. భారత్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే మా సైన్యం రెండు పాయింట్లను, ఆ రెండు పాయింట్లను క్షణాల్లో కత్తిరించి బంగ్లాదేశ్ని ముక్కలు చేసేస్తోంది అని కుండబద్దలు కొట్టారు ఆయన. అంటే భారత్కు ఒక బలహీనత ఉంటే బంగ్లాదేశ్కు రెండున్నాయి. ఇదే విషయం చెప్పారు ఆయన. మా జోలికి రావద్దని చాలా స్పష్టంగా హెచ్చరిక పంపారు. కేవలం మాటలే కాదు, క్షేత్రస్థాయిలో భారత్ తన పట్టును బిగిస్తోంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ను మూడు వైపులా చుట్టుముట్టి సైన్యాన్ని అప్రమత్తం చేస్తోంది. ముఖ్యంగా మిజోరాంలోని ఐజ్వాల్ సమీపంలో భారత సైన్యం ఒక భారీ గ్యారిసన్ను కూడా ఏర్పాటు చేస్తోంది. ఈ వ్యూహాత్మక నిర్మాణం గత 6 నెలల కాలంలోనే సరిహద్దు వెంబడి ఏర్పాటు చేసిన నాలుగో అతిపెద్ద సైనిక స్థావరం కావటం ఇక్కడ విశేషం. ఆగస్టు 2024 తర్వాత బంగ్లాదేశ్లో అస్థిరత పెరగటంతో చొరబాట్లను అడ్డుకోవటానికి సరిహద్దు జిల్లాల్లో సైనిక కదలికలు పెరిగాయి. మిజోరంతో పాటు త్రిపుర సరిహద్దుల్లోని ధలై జిల్లాలో కూడా సైన్యం తన నిఘాను అలాగే మౌలిక సదుపాయాలను మెరుగుపరిచింది. అస్సాంలోని కరీంగంజ్ సరిహద్దు ప్రాంతంలో చొరబాటుదారులను పసిగట్టేందుకు అధునాతన నిఘా పరికరాలతో కూడిన బేస్ క్యాంపులను కూడా బలోపేతం చేశారు. పశ్చిమ బెంగాల్లోని సిలిగురి కారిడార్ రక్షణ కోసం అక్టోబర్, నవంబర్ నెలల్లో అదనపు దళాలను అక్కడ మోహరించారు. బంగ్లాదేశ్ను మూడు వైపులా చుట్టుముట్టి ఉన్న భారత్ సరిహద్దు దాటి వచ్చే ఉగ్రవాద ముప్పును ఎదుర్కోవటమే లక్ష్యంగా ఈ గ్యారిసన్స్ నిర్మాణం చేసింది. ఈ కొత్త స్థావరాలు కేవలం నిఘా కోసమే కాకుండా అత్యవసర సమయంలో భారీ ఆయుధాలు, హెలికాప్టర్లను కూడా వేగంగా తరలించే సామర్థ్యం కలిగి ఉన్నాయి.
సరిహద్దుల్లో ఇలాంటి 4 భారీ స్థావరాలు కేవలం 6 నెలల్లోనే నిర్మించడం ద్వారా జాతీయ భద్రత విషయంలో భారత్ ఎంత సీరియస్గా ఉందో స్పష్టమైనటువంటి సందేశం పంపింది. అటు అస్సాం, ఇటు మిజోరాం, పశ్చిమ బెంగాల్ వైపు నుంచి ఏ చిన్న చొరబాటు జరిగినా సమాధానం చాలా బలంగా ఉంటుందని రక్షణ నిపుణులు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి పొరుగు దేశంతో స్నేహాన్ని కోరుకునే భారత్ తన ఆత్మగౌరవానికి భంగం కలిగితే మాత్రం అస్సలు ఊరుకోదు అనే సందేశాన్ని హిమంత బిశ్వశర్మ స్పష్టంగా పంపించారు. అతివాద శక్తులను అదుపు చేయకపోతే బంగ్లాదేశ్ కేసు నష్టమని ఆ హెచ్చరికలు స్పష్టం చేస్తున్నాయి. మరి హిమంత చేసినటువంటి ఈ కామెంట్ల మీద మీ అభిప్రాయం ఏంటి? భారత్ మరింత కఠినంగా వ్యవహరించాలా? ఇప్పుడు తక్షణం చేయాల్సినటువంటి పనేంటి? Please comment.